హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ శుక్రవారం సందర్భంగా మా ఇంట్లో దేవుళ్ళకి ఇలా అలంకరణ చేశాను. నేను లలితా సహస్రనామం చదువుతాను, ఒక రెండు పేజీలు. అంటే కొంతమందికి డౌట్ వస్తుంది, వీటి చదవాలి, నాకు చదువులేదు నాకు చదువులేదు అని చెప్తూ పారాయణాల్లో కూర్చుంటుంది ఈవిడి అని కొన్ చాలామందికి డౌట్ రావచ్చు. అది ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం నేను ఒక రెండు పేజీలు చదువుతాను. నేను నాకు చదువు రాకపోయినా నేను ఈ లలితా సహస్రం నేర్చుకోవడానికి నాకండి దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు పట్టిందండి. ఎందుకంటే శుక్రవారం శుక్రవారం ఏమైనా సరే నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రతి వారము కూడా గాయత్రీదేవి గుడికి వెళ్ళి అందరితో పాటు కూర్చుని కొన్ని సంవత్సరాలు అయితే నేను నేర్చుకోవడం జరిగింది. నాకు నిజంగానే చదువు రాదండి. తెలుగు చదవగలుగుతాను, ఇంగ్లీషు రాదు, ఇంగ్లీషు చదవలేను, రాయలేను, తెలుగు కూడా రాయలేనండి. ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నానండి. కానీ పారాయణం ఎలా చదువుతుంది, ఈవిడ పారాయణంలో ఎలా కూర్చుంటుంది అని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. దానికోసం నేను మీకు రెండు లైన్లో అది ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు నేను ఇందులో చదువుతానండి. ఇప్పుడు నేను లలిత పారాయణం చేస్తానండి. ఏమన్నా తప్పులుంటే కనుక మీరు నన్ను మన్నించి కామెంట్ రూపంలో ఏదో ఒక విషయం చెప్పండి. బాగా చదివేనానో, బాగా చదవలేదనో, లేకపోతే పర్లేదనో, లేకపోతే అక్కడక్కడ తప్పు ఉందనో చెప్పండి. ఎందుకంటే చదువు వచ్చి చదవగలిగే శక్తి కాదండి నాది. ఆ గాయత్రి మాత దయ వల్ల నేను పట్టుదలతో వెళ్ళి చదవాలి అన్న ఉద్దేశంతో నేర్చుకున్న దాన్ని నేను అలాగా పారాయణానికి వెళ్తున్నానండి. నలుగురితో పాటు కూర్చుంటే అక్కడక్కడ రెండు మూడు తప్పులు వచ్చినా బాగా చదవగలుగుతున్నాను అనే నమ్మకం నాకు ఉన్నదండి. అందుకని మీ ముందు చదవటానికి ప్రయత్నం చేస్తున్నాను. దయించి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఒక రెండు మూడు పేజీలు చదువుతానండి. మళ్ళీ ఎక్కువ అరగంట పడుద్ది లలిత అవ్వడానికి, ఎక్కువ టైం పట్టేసింది అనుకోండి మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది కదా. దాని గురించి నేను ట్రై చేస్తానండి. ఓ ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అస్య శ్రీలలితా దివ్య సహస్రనామ స్తోత్రం మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋష్యః అనుష్టుప్ ఛందః శ్రీలలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌం కీలకం మమ చతుర్వేదం ఫలపురుషార్థ సిద్ధ్యర్థే లలితా పారాయణ వినియోగః. మూలమంత్రేణ షడంగన్యాసం భావయేత్. ధ్యానం సింధూరరుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళీస్ఫుర తారానాయకశేఖరం నిశితముఖి మాపీన వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నశిఖం రక్తోద్బలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థలచరణం ధ్యాయేస్త్వరాంబికాం. అరుణాం కరుణాంతరంగిదాక్షింధృతపాశాంకుశపుష్పబాణచాపం అణిమాదివ్రావృతామయూకహరమిచ్చేవయ భావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థం కిస్తవదనం పద్మపత్రాయ దాక్షి హేమాభాం పీతవస్త్రం కరకలితలసద్ధేమ పద్మం వరాంగి సర్వాలంకారయుక్తం సకలమభయదాం భక్తనాం భవాని శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనతం సర్వసంపత్రదాత్రి సకుంకుమ విలేపనామలికజుంబి కస్తూరికాం సమందతేక్షణం శశరచాపపాశాంకుశం అశేషజనమోహిని మరణమాల్యభూషోజ్వల జపాకుసుమభాసురం జపితో స్మరేదంబికాం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి సితంగిగుండ సంభూత దేవకార్య సముజ్యత ఉజ్జభాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాజ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచ సన్మంత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికాలస్కత్కజ కురవింద మణిశ్రేణి కణత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చెల్లిక వస్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనా బలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళేభూత తపనోడుపు మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక బోలభూ నవ విద్రభ బింబర్షి నకరిర్నచ్చద శుద్ధ విద్యాంకురాకార ధ్వంచి భక్తద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్షతి గంధర నిజ సల్లాప మాధుర్య వినిర్కచ్చపి కచ్చపి వినర్భర్షతి కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ శుభక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకందన కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవేయ చింతాక లోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్వనీనాభ్యలవల రోమాలి లతా పలకుచద్వయి లక్ష రోమల స్తారాధ స్మన్నయమ స్మున్నయ మధ్యమాస్తన భార తన్మట్ట పట్టభద్రవళత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్కటీ తటి రత్న కింకిణి కారమ్య రసనాధామ భూషిత కామే సజ్ఞాత సౌభాగ్య మాతృధనుద్ధయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్తోణ భజంగిక గూఢకుల్ఫ కుర్మనిష్ట జయష్ణ ప్రధానిత నగదీతిని సజ్జన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శేవతి సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేర శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయని దేవర్షిగణ సంగస్థ స్తూయమానాత్మ వైభవ భండాసురవధోదుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర వజ్రసేవిత అశ్వారూఢ దిశహాస కోటి కోటి ప్రావృత చక్రరాజరధారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని క్లాక్షుక్త వర్ణి ప్రాకార మధ్యగ బండ సైన్యవధోదుక్త శక్తి విక్రమర్చిత నిత్య పరాక్రమటోప నిరీక్షణ సముసక బండపుత్రవధోదుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగవదోషిత విసుగ్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్రపార్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యర్షవర్షిణి కరాంగుళికతోపన్న నారాయణ దశాకృతి మహాపాశుప శాస్త్రజ్ఞ నిర్దగ్ధ సురసైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సురభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అరనేత్రాగ్ని సంతక్త కామ సంజీవినౌషధి. శ్రీమాత్రే నమః. తప్పులుంటే మన్నించాలి. అది నేను ఎందువల్ల అనేది మీకు ముందే చెప్పానండి. ఇలా రెండు లైన్లు కలిపి ఏకదాటిగా చదవాలంటండి. అలా చదవాలనేసి మొన్న ఈవిడ ఎవరు డాక్టర్ అనంతలక్ష్మి గారు చెప్పారండి. అప్పటి నుంచి నలుగురితో ఉన్నప్పుడు అలా చదవటం రాదు కదండి. ఇప్పుడైతే నేను రెండు లైన్లు కలిపి చదివాను. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు. నేను బాగా చదివానో లేదో మీరే చెప్పాలి. మనస్ఫూర్తిగా ప్రయత్నం అంటూ చేస్తే మనకి అనుకూలంగా ఉంటుందని నా అభిప్రాయం అండి. మరి చదివినందుకు మీరు ఏ రకంగా నన్ను అర్థం చేసుకుంటారో నాకు తెలియదు. బాగా చదివేనా లేదా మీరే చెప్పాలండి. మీ కామెంట్ ద్వారాను నాకు తెలియపరుస్తారని ఆశిస్తున్నాను. నాకైతే నిజంగా భగవంతుడు నాకు అక్షర జ్ఞానం లేదని నాకు ఎప్పుడు బాధేనండి, ఎప్పటికీ బాధేనండి. నా బాధ భగవంతుడు తీర్చలేనిది. ఇప్పుడు నేను చదువుకోలేను, రాయటం లే రాయటం రాదు, ఇంగ్లీషు తెలీదు. నా బాధ వర్ణాతీతం అన్నమాట. ప్రతి వీడియోలోనే చెప్పుకుంటున్నాను నా బాధని. అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో చెయ్యాలనిపించింది మీ అందరి కోసమని. అదండి, నేను నా నిజాయితీని నిరూపించుకుందామన్న ఉద్దేశంతో ఈ రెండు లైన్లు చదివాను. అమ్మకి క్షమార్పణ చెప్పుకోవాలి. అన్నిదా శరణు నాస్తి త్వమేవ శరణు క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ పరమేశ్వరి. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి.